ప్రేమైన దేవుని వారులారా, మరి కూడి వచ్చిన మీ అందరికీ మన రక్షకుడు మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మరి వందనాలు తెలియజేస్తున్నానండి. అందరూ బాగున్నారు కదా? మరణించిన తర్వాత మన సరాసరికి దేవుని చేతిలోకి వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు దేవుని చేతిలో ఉన్న మనము ప్రియులారా, దేవుడు రెండు ప్రదేశాలకు పంపిస్తాడు. దయచేసి గమనించండి, ఇక్కడ ఎన్ని ప్రదేశాలు చెప్పండి? రెండు ప్రదేశాలకి. నీవు పరిశుద్ధుడివైతే ఆయనున్న లోకానికి తీసుకెళ్తాడు. నువ్వు పాపాత్ముడివైతే, నువ్వు దేవుని నమ్మి కూడా లోకానుసారంగా పాపపు జీవితం జీవిస్తే దేవుడు మరొక ప్లేస్ ప్రదేశానికి తీసుకెళ్తాడు. ఆ ప్రదేశమే అగ్నిగుండం, పాతాళము, నరకము అని బైబిల్ చెప్తుంది. కాబట్టి ప్రియులారా, మనకు అర్థమైంది ఏంటంటే మనం ఖచ్చితంగా ఏదో ఒక రోజు మరణిస్తాం. మరి మరణించక మునుపు ఐదు లక్షణాలు మనం కలిగి ఉండాలి. ఏదో ఒక రోజు, ఏదో ఒక సమయం మనం మరణిస్తాం కాబట్టి మనలో ఈ ఐదు లక్షణాలు ఉంటే చేర్చబడతాము. ఈ ఐదు లక్షణాలు మనం కలిగి ఉంటే దేవుడుండే లోకానికి వెళ్ళిపోతాము. ఈ ఐదు లక్షణాలు ఎవరిలో లేవో వారు దేవుని రాజ్యానికి పోరు. ప్రియమైన దేవుని వారులారా, ఆ ఐదు లక్షణాలు ఏంటో ఒక్కొక్కటి మనం ధ్యానించబోతున్నాం. చూడండి, మన దేవుని రాజ్యానికి మనం వెళ్ళాలంటే, ఈ మరణం అనంతరము దేవుడుండే లోకానికి వెళ్ళాలంటే ఈ ఐదు లక్షణాలు మనము ఏమండి క్రైస్తవులు ఏమండి మనందరూ కూడా కలిగి ఉండాలని దేవుని వాక్యం మనకి సెలవిస్తుంది. మొదటి లక్షణం ఏంటో మనం చూడగలిగితే ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము మూడో వాక్యాన్ని మనం చూస్తున్నాము. సమయము సమీపించి ఉన్నది గనుక ఈ ప్రవచన వాక్యములను ఎవరైతే బాగా ప్రతిరోజు ఈ ప్రవచన వాక్యాలు ఎవరైతే చదువుకుంటారో,
కనుక ఈ ప్రవచన వాక్యములు చదువువారును చదువువారును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను
చదువువాడును వాటిని విని ఇందులో రాయబడిన సంగతులను గైకొనువాడు ధన్యుడు.
గైకొని వారు ధన్యులు.
దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఇక్కడ గమనించండి, ఎవరైతే ప్రతిరోజు కూడా ఈ వాక్యాన్ని ధ్యానిస్తారో, ఏమండి ఎవరైతే ఈ వాక్యాన్ని ప్రతిరోజు చదువుకుంటారో, ఎవరైతే ఈ వాక్యానికి సంబంధమైన విషయాలను ప్రతిరోజు వింటూ ఉంటారో దేవుడు చెప్తున్నాడు వారు ధన్యులు అని ప్రభు చెప్తున్నాడు. ఎందుకో తెలుసా? సమయము సమీపించి ఉన్నది. ఏ సమయము? మానవుని అంత సమయము, అంటే అంతము సమీపించి ఉన్నది. ఈ ప్రకృతికి అంతము రాబోతున్నది. క్రీస్తు రెండో రాకడ దగ్గర పడింది. మానవుడు ఈ లోకాన్ని వదిలిపెట్టి పోయే సమయం దగ్గర పడింది. కాబట్టి దేవుని వాక్యాన్ని ధ్యానించాలి, ఈ వాక్యాన్ని బాగా నేర్చుకోవాలి. ఏమండి ప్రియులారా, ఎవరైతే ఈ వాక్యం ధ్యానిస్తారో ఈ వాక్యం ఏం చేస్తుంది తెలుసా? బైబిల్ చెప్తుంది, భక్తుడు చెప్తాడు, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గము నిలవక, అపహాసకులు కూర్చుండ చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు దీవారాత్రులు ధ్యానించువాడు, చెప్పండి, దేవుని వాక్యాన్ని ధ్యానించేవాడు ధన్యుడవుతాడు. దేవుని వాక్యాన్ని వినేవాడు ధన్యుడవుతాడు. దేవుని వాక్యాన్ని పాటించేవాడు ధన్యుడవుతాడు. ఏమండి, ప్రతిరోజు మన వాక్యాన్ని చదువుకుంటూ, ప్రతిరోజు మన వాక్యం గురించి ఆలోచిస్తూ, ప్రతిరోజు ఈ వాక్యాన్ని ఖచ్చితంగా ఒక్కరికైనా దేవుని సువార్తను ఒక్కరికైనా చెప్పాలి కదా. నేను పొలంలో ఉన్నప్పుడు, ప్రయాణం చేస్తున్నప్పుడు, లేకపోతే నేను నాతో పాటు మరి మరి నా స్నేహితులు కావచ్చు, నా ఇరుగు పొరుగు వాళ్ళు కావచ్చు, మరి నా బంధువుల్లో ఎవరైనా కావచ్చు, నేను ఖచ్చితంగా నా సువా నా ప్రభు మాటలు వాళ్ళకి చెప్పాలి కదా అని ఎవరికైతే ఆశ కలిగి ఉంటారో, ఎవరైతే ఈ వాక్యాన్ని ధ్యానించేవారుగా ఉంటారో పిల్లారా, ప్రభు చెప్తున్నాడు మీరు ధన్యులు. ఏమండి? కాబట్టి ప్రియమైన దేవుని వారలారా, దేవుని రాజ్యానికి వెళ్ళవలసిన మనము ఖచ్చితంగా దేవుని వాక్యాన్ని ప్రతిరోజు కూడా దీన్ని ధ్యానిస్తూ ఉండాలి. ఎందుకో తెలుసా? ఈ వాక్యాన్ని తెలుసుకుంటే నువ్వు పాపములో పడిపోకుండా నిన్ను కాపాడుతున్నావు. కాపాడుతున్నది ఏదైనా ఉంది అంటే దేవుని వాక్యమే. నువ్వు పాపములో పడిపోకుండా, నువ్వు లోకాన్ని లోకంలో కలిసిపోకుండా నువ్వు భద్రపరచబడాలి అంటే దేవుని వాక్యమే. ప్రేమైన దేవుని వార్లరా, ఇది మొదటి విషయం మనం గమనిస్తున్నాం. రెండో విషయం చూడండి, రెండో విషయం మనం చూస్తున్నాం. ఒకసారి చూడండి, తిమోతి పత్రిక, తిమోతి పత్రిక మొదటి అధ్యాయం ఏమండి, మొదటి తిమోతి పత్రిక రెండవ అధ్యాయము మొదటి రెండు వచనాలు.
మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి
మనము సంపూర్ణ భక్తియు మాన్యత మాన్యత కలిగి నెమ్మదిగాను సుఖముగాను కలుగు నిమిత్తము బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారులందరి కొరకు విజ్ఞాపనములను, ప్రార్థనలను, వ్యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలనని
నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకు రాజుల కొరకు అధికారులందరి కొరకు విజ్ఞాపనములను ప్రార్థనలను యాచనలను కృతజ్ఞతాస్తుతులను చేయవలెనని హెచ్చరించుచున్నాను హెచ్చరించుచున్నాను.
హెచ్చరించుచున్నాను.
ఇది మంచిది.
ఇది మంచిది. ఇక్కడ ఏమంటున్నాడంటే ఏమండి, రెండో విషయం ఏం చెప్తున్నాడు అంటే ఏమండి, క్రైస్తవుడుగా ఉన్న మనము, వాక్యాన్ని ధ్యానించవలసిన మనము ఖచ్చితంగా ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలి చెప్పండి? ప్రార్థన జీవితం. ఏ విషయంలో కూడా ప్రార్థన దేవుని పైన ఆధారపడాలి మనము. ఏదైనా మనకి సంభవించినప్పుడు, ఏదైనా ఆపద సంభ సంభవించినప్పుడు, కుటుంబ సమస్య వచ్చినప్పుడు, సంఘ సమస్య వచ్చినప్పుడు, ఏది వచ్చినా కూడా ఎవరి మీద ఆధారపడాలి చెప్పండి? ప్రార్థన మీదే ఆధారపడాలి. ప్రార్థన చేస్తూ మనం జీవించాలి. ప్రార్థన చేస్తూ మనం ముందు కొనసాగాలి. ఏ విషయములైనా సరే ప్రార్థన పైనే మనం ఆధారపడాలి. ఏమండి, రాజుల కొరకు ప్రార్థించాలి, అధికారుల కొరకు ప్రార్థించాలి, కుటుంబం కొరకు ప్రార్థించాలి, ఏమండి సంఘం కొరకు ప్రార్థించాలి, సంఘ సేవకుని కుటి కుటుంబం కోసం ప్రార్థించాలి, గ్రామం కోసం ప్రార్థించాలి, దేశం కోసం ప్రార్థించాలి. అంటే ఒక మాటలు చెప్పాలంటే ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి.
ఎవరు చెప్పండి? ఎవరైతే దేవుని రాజ్యానికి నేను వెళ్ళాలి, దేవుని దగ్గర చేర్చబడాలి, దేవుని రాజ్యంలో నేను ఉండాలని ఆశ కలిగిన వారు ఉన్నారో వారు మొదటి పని ఏం చేస్తారంటే దేవుని వాక్యాన్ని ధ్యానిస్తాం. రెండోది దేవుని ఏమండి ప్రార్థనా జీవితం కలిగి, చెప్పండి, ప్రార్థనా జీవితం కలిగి ఉంటాం. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియులారా, రెండో విషయం ఏంటంటే ఏమంటే క్రైస్తవుడిగా ఉన్న మనకి రెండో లక్షణం ఏంటంటే ప్రార్థనా జీవితము కలిగి ఉండాలి. ఇది రెండో విషయం. మూడో విషయం మనం చూస్తున్నాం చూడండి ఒకసారి. మూడో విషయం మనం చూడగలిగితే హెబ్రీ పత్రిక మూడవ అధ్యాయము రెండవ వచనాన్ని మనం చూస్తున్నాం.
దేవుని ఇల్లంతటిలో
బాగా వినండి మాట. దేవుని ఇల్లంతటిలో
మోషే నమ్మకంగా ఉండినట్టు
మోషే నమ్మకముగా ఉండినట్లు ఇక్కడ గమనించండి.
ఉండినట్టు ఈయన కూడా
మోషే అట దేవుని ఇల్లంతటిలో నమ్మకమైన వాడుగా ఉన్నాడు. ప్రియులారా గమనించండి, మనకు ఉండవలసిన మూడో లక్షణం ఏంటంటే నమ్మకమైన జీవితం. ఏమండి, మనము దేవుని నమ్మడం కాదు ప్రాముఖ్యత, దేవుడు మన పట్ల నమ్మకమైన జీవితం ఏమంటే నమ్మకం ఉంచాలి. మోషే పట్ల ఎలాగైతే దేవుడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు అని ఎలాగైతే సర్టిఫికేట్ ఇచ్చాడో అలాగే మన పట్ల కూడా ప్రియులారా గమనించండి, దేవుడు అదే సర్టిఫికేట్ ఇవ్వాలి. ఏంటో తెలుసా? నా కుమారుడు జూటర్లో ఉన్న సంఘము నా సంఘము నమ్మకమైన సంఘము. ప్రియులారా దయచేసి గమనించండి, క్రైస్తవులకు ఉన్న మూడో లక్షణం ఏంటంటే నమ్మకత్వం ఉండాలి ఖచ్చితంగా. ఇక్కడ మోషే గురించి చూడండి, ప్రభు చెప్తున్నాడు, దేవుడిస్తున్న ఏమంటే సాక్ష్యం ఏంటంటే మోషే ఇల్లంతటిలో అంటే ఇశ్రాయేలు ప్రజలందరిలో నమ్మకమైన వాడు ఎవడైనా ఉన్నాడు అంటే ఆయనే మోషే. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం ఇరవై మూడో వచనం.
అతని యజమానుడు అలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో
అతని యజమానుడు బలా నమ్మకమైన మంచి దాసుడా. నిజమే ప్రేమ ప్రేమైన దేవుని వారులారా, ప్రభు మన పట్ల చెప్పాలి, బలా నమ్మకమైన మంచి దాసుడా,
నీవు ఈ కొంచెములో నమ్మకంగా ఉంటివి.
నువ్వు ఈ కొంచెములో నమ్మకముగా ఉన్నావు. మనం నమ్మకం కలిగి ఉండాలి. ఎంతవరకు నమ్మకం కలిగి ఉండాలంటే నీకు ఎన్ని బాధలు వచ్చినా, నీకు ఎన్ని సమస్యలు వచ్చినా, నీకు ఎన్ని కన్నీళ్ళు వచ్చినా, నీకు ఎన్ని దుఃఖ దుఃఖములు దుఃఖ సంభవించినా, నీ కుటుంబంలో ఎన్ని బాధలు ఉన్నా నీ నమ్మకత్వాన్ని వదిలిపెట్టకూడదు. ప్రభు చెప్తున్నాడు, బలా నమ్మకమైన మంచి దాసుడా.
నువ్వు మంచివాడు, నువ్వు నీకు ఎన్ని సమస్యలు వచ్చినా, నువ్వు ఎన్ని బాధలు వచ్చినా నువ్వు దుఃఖపడలేదు, బలా నమ్మకమైన మంచి దాసుడా. మోషే గురించి కూడా అదే చెప్తున్నాడు దేవుడు. మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. ఇశ్రాయేలు సైన్యాన్ని ముప్పై లక్షల మంది సైన్యాన్ని నడిపించిన గొప్ప నాయకుడు. ఏ విషయంలో విసుగుదల పడలేదు. వాళ్ళు దూషించినా దూషింపబడ్డాడు, నిందించినా నిందింపబడ్డాడు. వాళ్ళు ఏమి చేసినా కూడా మరో మాట అనకుండగా నా పిల్లలని, ఇశ్రాయేలు సైన్యాన్ని మోషే నడిపించాడు అంటే బల నమ్మకమైన మంచి దాసుడా. మన పట్ల దేవునికి ఏముండాలి చెప్పండి? నమ్మకం ఉండాలి. ప్రేమైన దేవుని వారలారా, మనం నమ్మకం కలిగి ఉండాలి. ఎవరి పట్ల? మనం నమ్మిన మన ప్రభు పట్ల. మనం నమ్మిన మన ప్రభు పట్ల నమ్మకం కలిగి ఉండాలి. ఎంతవరకు నమ్మకం ఉండాలి అంటే మన ప్రాణం పోయేంతగా నమ్మకంగా కలిగి ఉండాలి. ప్రేమైన దేవుని వారలారా, ఇది మూడో విషయం మనం చూస్తున్నాం. నాలుగో విషయం మనం చూడగలిగితే హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని మనం చూస్తున్నాం.
సమాధానమును
అందరితో సమాధానమును పరిశుద్ధత పరిశుద్ధత కలిగి ఉండుటకును ప్రయత్నించుడి.
పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి. ప్రయత్నించుడి. పరిశుద్ధత లేకుండా
బాగా వినండి మాట. పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడలేడు.
ఎవడును ప్రభువును చూడడు.
దేవునికి స్తోత్రం. నాలుగో విషయం ఏంటంటే ప్రేమైన దేవుని వారలారా, పరిశుద్ధత లేకపోతే, పవిత్రమైన జీవితం లేకపోతే మన ప్రభును చూడలేబట. ఏమండి, దేవుడు ఒక కండిషన్ పెట్టాడు ఏంటో తెలుసా? మనం పరిశుద్ధంగా ఉంటేనే దేవుని చూడగలము. ఏమండి, పరిశుద్ధత లేకపోతే దేవుని చూడలేము. మన మాటల్లో పరిశుద్ధత, మన చూపుల్లో పరిశుద్ధత, మన అలవాట్లో పరిశుద్ధత, మన క్రియలలో పరిశుద్ధత, మన నడవడికలో పరిశుద్ధత, మన ఏ పని అయితే చేస్తామో అందులో పరిశుద్ధత, ఎక్కడ చూసినా మన జీవితంలో పరిశుద్ధత ఉంటేనే తప్ప దేవుని రాజ్యంలో దేవునికి చూడలేము. ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, పరిశుద్ధత లేకపోతే ఎవరు దేవుని చూడలేరు. ఏమండి, మన పరిశుద్ధతను కాపాడుకుంటున్నామా చెప్పండి? మన పరిశుద్ధతను కాపాడుకుంటున్నామా ప్రియులారా? మన పరిశుద్ధతను కాపాడుకోకపోతే మనకి చాలా ప్రమాదం. ప్రియమైన దేవుని బైబిల్ చెప్తుంది, హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూసేదారు. అంటే హృదయ శుద్ధి అంటే అర్థం ఏంటి? పరిశుద్ధమైన జీవితం. పరిశుద్ధమైన జీవితం లేకుండా దేవుని చూడడము అసాధ్యం.
ఏమండి, ఎన్నోసార్లు ఏమండి నోటి మాటలతో ఎన్నో మరి అనరాని మాటలు వస్తుంటాయి మన మన నాలుకకు. మనము దానిని కంట్రోల్ చేయగలమా చెప్పండి? మన చూపులతో ఎన్నో పాపాలు చూస్తుంటాం కదా, దాన్ని కన్ కంట్రోల్ చేయగలమా చెప్పండి? మన వినికిడిలో ఎన్నో పాపాలు వింటుంటాం కదా, దాన్ని మనం కంట్రోల్ చేయగలమా చెప్పండి? ఏమండి ప్రేమైన దేవుని వారలారా, బైబిల్ చెప్తుంది బైబిల్ చెప్తుంది ఏంటో తెలుసా? పరిశుద్ధత లేకుండా ఎవరు దేవుణ్ణి చూడలేరు. ఏమండి, ఒక మాట మనము చూడగలిగితే మంచి మాట. మూడో యోహాను పత్రిక చూడండి ఒకసారి. మూడో యోహాను పత్రిక మొదటి అధ్యాయము పదకొండవ వాక్యాన్ని మనం చూస్తున్నాం.
ప్రియుడా, చెడు కార్యములు కాక
ప్రియుడా, చెడు కార్యములు కాక
మంచి కార్యం అనుసరించి నడుచుకొనుము
మంచి కార్యములు అనుసరించి నడుచుకునము.
అనుసరించి నడుచుకొనుము. మేలు చేయువాడు దేవుని సంబంధి,
మేలు చేయువాడు దేవుని సంబంధి, కీడు చేయువాడు దేవుణ్ణి చూచిన వాడు కాడు.
కీడు చేయువాడు దేవుణ్ణి చూచిన వాడు కాడు.
అంటే కీడు చేస్తే దేవుని చూడలేము, కీడు చేస్తే, పాపం చేస్తే దేవుని సన్నిధానానికి చేరలేము. చూశారా? కాబట్టి ప్రియమైన దేవుని వారలారా, పరిశుద్ధత నాలుగో విషయం. ఐదో విషయం మనం చూస్తున్నాం చూడండి ఒకసారి. మత్తయి సువార్త మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదహార వచనాన్ని మనం చూస్తున్నాం. మనుషులు మీ సత్క్రియలను చూచి
మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు
పరలోకమందు ఉన్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి.
వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి.
ఇక్కడ ఏమంటున్నాడంటే పరలోకమందు తండ్రిని మహిమపరచాలంటే మీ వెలుగు ప్రజల ఎదుట ప్రకాశింపనీయుడి అని చెప్తున్నాడు. అంటే ఈ మాటను బట్టి మనకి ఏం అర్థం కావాలంటే మనము మంచి సాక్ష్యం కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలి చెప్పండి? మంచి సాక్ష్యం కలిగి ఉండాలి. సంఘములో మంచి సాక్ష్యం కలిగి ఉండాలి. మన గ్రామములో మంచి సాక్ష్యం కలిగి ఉండాలి. మనం ఎక్కడైతే పని చేస్తున్నామో అక్కడ మంచి సాక్ష్యం కలిగి ఉండాలి. మనం ఎక్కడైతే నివసిస్తున్నామో అక్కడ మంచి సాక్ష్యం కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలి చెప్పండి? మంచి సాక్ష్యం కలిగి ఉండాలి. ఏమండి, సంఘములో సాక్ష్యం, కుటుంబములో సాక్ష్యం, ఏమండి సమాజంలో సాక్ష్యం, మంచి సాక్ష్యం కలిగి ఉండాలి. ఏమండి, మన సత్క్రియలను చూచి పరలోకముందున్న తండ్రిని ఏమండి మనుషులు చూచట మహిమపరచాలట. అయ్యా, జూటర్ సంఘం ఎంత మంచి సంఘము, అసలు ఎంత మంచి సంఘం అంటే చాలా అద్భుతమైన సంఘం అని మన సంఘం గురించి, మన గురించి ఏమండి సాక్ష్యం చెప్పాలి అట. మన గురించి అంటే మంచి సాక్ష్యం కలిగి ఉండాలి. గ్రామంలో కావచ్చు, సంఘంలో కావచ్చు, బయట వారి దగ్గర కావచ్చు, ఎవరి దగ్గర కావచ్చు, మంచి సాక్ష్యం కలిగి ఉండాలి. యోబు గ్రంథం రెండవ అధ్యాయము మూడవ వచనం.
యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా?
అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా?
అతడు యథార్థవంతుడును
అతడు యథ బాగా వినండి మాట, అతడు యథార్థవంతుడును న్యాయవంతుడును దేవుని యందు భయభక్తులు కలిగిన వాడును, చెడుతనం చెడుతనమును విసర్జించిన వాడును, భూమి మీద అతని అతని వంటి వాడు ఎవడునూ లేడు అని దేవుడే సాక్ష్యం ఇస్తున్నాడు.
న్యాయవంతుడును దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించిన వాడు, భూమి మీద అతని వంటి వారు ఎవరూ లేరు.
ఎవరి గురించి చెప్పండి? ఎవరి గురించి చెప్పండి? యోబు గురించి దేవుడే సాక్ష్యం ఇస్తున్నాడు, యోబు అంతటి వాడు ఎవడూ లేడు అని. ఏమండి, ఒక సాధారణమైన మనిషి ఇవ్వట్లేదు ఇక్కడ, లేదా ఒక సేవకుడు ఇవ్వట్లేదు, ఒక సంఘం ఇవ్వట్లేదు యోబు గురించి సాక్ష్యము. యోబు గురించి సాక్ష్యం ఎవరిస్తున్నారు అంటే స్వయార్జితంగా సృష్టికర్త అయిన దేవుడు చెప్తున్న మాట. అతడు యథార్థవంతుడును న్యాయవంతుడును చెడుతనముని విసర్జించిన వాడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు అని చెబుతూ అతనంతటి వాడు ఎవడునూ లేడు అని దేవుడే సాక్ష్యం ఇస్తున్నాడు. ప్రేమైన దేవుని వారలారా, ఈ ఐదు లక్షణాలు ఒక క్రైస్తవ కుటుంబంలో మన జీవితంలో ఉండాలి. ప్రేమైన దేవుని వారలారా, అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. అందరు కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.